భారతీయ జనతా పార్టీ మరొక సీట్ అయితే కోరుతోంది తెలుగుదేశం పార్టీ కూటమి నుంచి. అంటే ఎన్డీఏ కూటమి అయినా సరే టీడీపీ ఆ సీటు కేటాయించాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే తెలుగుదేశం పార్టీ తన పూర్తిగా మొత్తం స్థానాలన్నీ కూడా ప్రకటించేసుకుంది. తాజాగా ఫైనల్ జాబితా కూడా విడుదలైపోయిన నేపథ్యంలో ఒక ఇద్దరికి ఖచ్చితంగా సీట్లు అకామిడేట్ చేసే విషయంలో ఒక సీట్ అయితే కోరుతుందనేది. ఆ ఇద్దరిలో ఎవరు అంటే ఒకటి సోము వీర్రాజు గారి పేరు వినిపిస్తుంది, రెండోది మాధవ్ పేరు వినిపిస్తుంది. వీళ్ళిద్దరిలో ఖచ్చితంగా సీనియర్లు పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళిద్దరిలో ఒకరికైతే మాత్రం సీట్ ఇవ్వాలనే ఆలోచన అధిష్టానం చేస్తుందంట, బీజేపీ అధిష్టానం. ఈ నేపథ్యంలోనే టీడీపీ ఇప్పుడు ఎక్కడ సీట్ అకామిడేట్ చేస్తుందంటే టీడీపీలో అయితే అవకాశం లేదు. ఏమన్నా మార్పులు చేర్పులు చేసి ఎక్కడైనా ఒక నియోజకవర్గం ఇవ్వాలి తప్ప, ఇప్పటికే అనపర్తి నియోజకవర్గంలో సీట్ ఎప్పుడైతే ఇచ్చారో అక్కడ బగ్గుమన్న విభేదాలు ఇంకా చల్లారలేదు, అవి కంటిన్యూ అవుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో టీడీపీ అయితే ఇంకంత సాహసం చేయదు. Janasena నుంచి ఒక సీట్ను తీసుకొని బీజేపీ అభ్యర్థికి కేటాయిస్తారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఒక రకంగా ఒక సీటు బీజేపీకి ఇవ్వడం అంటే ఒక సీటు Janasena వదులుకునే పరిస్థితి ఉంటుందా? ఎందుకంటే ఇప్పటికే వరుసగా త్యాగాలు చేసుకుంటూ వస్తూ మరి ఇంకొక సీటును కూడా త్యాగం చేయడం అంటే అక్కడ కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఖచ్చితంగా జనసేనలో కూడా ఉంటుంది. మరి భారతీయ జనతా పార్టీ ఏ వెనక తగ్గుతుందా? భారతీయ జనతా పార్టీ ఆలోచన విరమించుకుంటుందా? లేదంటే Janasena టీడీపీ నుంచి ఒక సీటు ఇద్దరు ఎవరొకరు త్యాగం చేస్తారా? చూడాలి.